మోకాళ్ళ నొప్పులు లేదా మోకాళ్ళ నొప్పులో మన కార్టిలేజ్ అనేది అరిగిపోయిందని, లేదంటే back bone issues, spine issues, muscle issues, ఇవన్నీ ఎక్కువ వింటున్న టాపిక్ ఇవన్నీ. అంటే మనం ఎందుకోసం ఈ టాపిక్ తీసుకున్నామంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మొదటిగా మనకి ఎందుకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి లేదా మోకాల్లో ఉన్నటువంటి కార్టిలేజ్ నథింగ్ బట్ గొజ్జు అంటాం మనం, అది ఎందుకు అరిగిపోతుంది అంటే మనం ప్రాపర్గా కాల్షియం అనేది ఇవ్వడం లేదు. ఇంకోటి మనకు చాలా మందికి ఏమైతే అంటే కాల్షియంని ఇవ్వక కూడా వాళ్ళకు మెనోపోజ్ స్టేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇంకోటి మనం కార్టిలేజ్ అంటే ఏంది సార్, మరి గొజ్జు అంటే ఏంది, నాకు అది అర్థం కాదు అంటే మనం ఇప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు టూ హ్యాండ్స్ ఏ విధంగా లైక్ గమ్ అనుకోండి, అది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫెవిక్విక్ కానీ గమ్ములాగా అది. ఎందుకంటే మన ఇప్పుడు ఏవైతే మోకాళ్ళ నొప్పులు ఇట్లా ఈ విధంగా ఉంటాయో మనము ప్రాపర్గా కూర్చున్నప్పుడు ఈ విధంగా బెండ్ అవుతాయి. మళ్ళీ దీని అంటే స్క్రాచ్ కాకుండా మనం సేఫ్గా ఉంచనీకి, మన మజిల్స్ ప్రాపర్గా ఉంచనీకి కార్టిలేజ్ నథింగ్ బట్ గొజ్జు అనేది హెల్ప్ అవుతుంది, నథింగ్ బట్ గమ్ టైప్. అదేమవుతుందంటే అది ఎప్పుడు వస్తుంది ఎక్కువ అంటే మనం ప్రాపర్గా సఫిషియంట్ కాల్షియం ఇవ్వడం వల్ల అది ప్రాపర్గా ఉంటుంది. లేదంటే ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్టే యువతరము ఏమవుతుందంటే మన బిజీ షెడ్యూల్లో పడి ఎక్సర్సైజ్ చేయలేక లేదా five to ten thousand steps చేయలేక ఏమవుతుందంటే ఇప్పుడు ఆఫీస్లలో కూర్చుంటాము, కూర్చున్నప్పుడు మనకి ఏమవుతుంది అంటే బ్యాక్ బోన్ పెయిన్ కావడం, లేదంటే మనము టైప్ చేసి ఫింగర్స్ పెయిన్ కావడము, లేదంటే మనం మోకాళ్ళ నొప్పులు రావడం, ఇట్లా కూర్చొని కూర్చొని ఎందుకు వస్తున్నాయంటే అవన్నీ ప్రాపర్గా డైట్ అనేది లేదు ఫస్ట్ థింగ్ వాళ్ళకు. ఇంకోటి ప్రాపర్గా డైట్, మరి కాల్షియం రోజు మొత్తం తీసుకోలేము కదా సార్ అనే డౌట్ మీరు వేయొచ్చు, నాకు క్వశ్చన్ లేదా క్వశ్చనే వేయొచ్చు. కానీ మనం అక్కడ కాల్షియం ఎందుకు డౌన్ అవుతుంది అంటే ఇక్కడ ప్రోటీన్ అనేది ప్రాపర్గా వెళ్ళనప్పుడు ప్రోటీన్ కంటెంట్ ఏం చేస్తుంది అంటే ఎప్పుడైతే మన బాడీలో ఉండాల్సిన దానికంటే ఇన్సఫిషియంట్ ప్రోటీన్ ఉంటుందో అప్పుడు మన బాడీ ఏం చేస్తుంది అంటే ఏదైతే కాల్షియం ఉంటుందో మన మజిల్స్లో బోన్స్లో ఆ కాల్షియంని ప్రోటీన్గా కన్వర్ట్ చేసుకొని మన బాడీ అనేది యూటిలైజ్ చేసుకుంటుంది. అంటే ఇప్పుడు ఏదైతే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం ఉందో దాన్ని ప్రోటీన్ యూజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది, fifty percent seventy percent thirty పర్సెంట్కి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ కాల్షియం ఎట్లా మీరు బిల్డ్ చేసుకోవాలా? కాల్షియం కూడా కావాలి మనకు, కానీ మనం ఏం చేస్తున్నాం, దాన్నే నెగ్లెక్ట్ చేస్తున్నాం. మనం ఇంకోటి చూసుకున్నట్టయితే కూడా ఇప్పుడు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే హన్ like hundred to two hundred grams of curry కానీ, లేదంటే hundred to two fifty grams of vegetable curry కానీ అట్లా తీసుకునేటోళ్ళు. ఇప్పుడు ఓవరాల్ తీసుకుంటే కూడా వాళ్ళ బాక్స్లో మనం twenty to fifty grams of curry కూడా ఉండట్లేదు. లేదా ఒక ఎగ్జాంపుల్ హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కర్రీ లేదా గ్రీన్ లీఫ్ వెజిటేబుల్ కర్రీస్ కానీ ఏవీ లేవు.
ఇంకోటి ఇప్పుడు టైం దొరుకుతలేదని మనం బయటి ఆహారాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నాం. లైక్ ఇప్పుడు బర్గర్స్ కావచ్చు, పిజ్జా కావచ్చు, అంటే టైం బి టైం సేవ్ చేసేది చేస్తున్నాం, కానీ అది మన హెల్త్కి ఎంత ఇంజురీ ఇస్తుంది అనేది ఎవరైనా చూస్తున్నారా? Absolutely no. మనకి ఎంత టైంకి ఆహారం వచ్చిందా, మన ఆకలి తీరిందా, అయిపోయిందా. కానీ లేటర్ ఆన్ మన మజిల్స్ కానీ మన బోన్స్ కానీ ఎంత బ్యాడ్గా ఫీల్ అవుతుందని ఎవరన్నా ఊహించిండ్రా? ఇంకోటి మనం చూస్తుంటాం, ఇప్పుడు లైక్ కింద పడ్డా లేదంటే టక్కున ఏమన్నా మన చేయి కానీ కాలు కానీ దానికన్నా తాకినా కూడా ఏమవుతుంది, ఈ మధ్యకాలంలో ఎక్కువ స్వెల్లింగ్ ఇమీడియట్గా వస్తుంది, లేదా ఈజీగా క్రాంప్ కావడం, బ్రేక్ కావడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? బోన్స్ కానీ మజిల్స్ కానీ స్ట్రాంగ్ లేవని అర్థం. అవి ఆ స్ట్రాంగ్నెస్ రావాలి, ఆ మన బిల్డ్ అనేది కావాలి అంటే ప్రాపర్ ప్రోటీన్ అనేది ఉండాలి, ప్రాపర్ కాల్షియం అనేది ఉండాలి. అప్పుడే కానీ మనకు మోకాళ్ళ నొప్పులు కానీ లేదా ఈ కార్టిలేజ్ ప్రాబ్లం అనేది ఉండవు. లేదంటే ఏమవుతుందంటే రాబోయే తరాల్లో మనం కొన్ని రోజులు కూడా ఇప్పుడు స్టెప్స్ కూడా ఎక్కలేము. మన మెట్లు ఏదైతే ఇంట్లో ఉంటాయో ఆ మెట్లు కూడా ఎక్కలేము కొన్ని రోజులు అయితే. ఇంకా అప్పుడు కింది నుంచి పైకి కూడా లిఫ్ట్ పెట్టించుకోవాల్సి వస్తుందేమో ఇంక అప్పుడు. ఇంకోటి మనం చూస్తుంటే మన గ్రాండ్ పేరెంట్స్ కానీ మన parents eighty years, hundred years, one twenty years, one ten years ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పటికీ. వితౌట్ మజిల్ పెయిన్ కానీ లేదా మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు ఇప్పటికి ఉన్నారు కొంతమంది. అంటే వాళ్ళు తీసుకున్న ఆహారం ఎలాంటిది, మనం తీసుకున్న ఆహారం ఎలాంటిది అనేది మీరే అక్కడ చూసుకోవాలి. ఎందుకనంటే ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఇదే అండి. ఎక్కువ యువతరము బయటి ఆహారం తీసుకోవడం వల్ల, మసాలా లేదా ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవడం మన బాడీ అనేది సఫర్ అవుతుంది. మనం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఎంత టైంకి ఫుడ్ దొరికిందని, కానీ లేటర్ ఆన్ మన బాడీ అనేది బ్యాడ్గా ఫీల్ అయ్యి మనకేం చేస్తుంది, లైఫ్ స్టైల్ డిసార్డర్స్ని ఇస్తుంది, లేదా ఒబేసిటీని ఇస్తుంది, లేదంటే ఇట్లా మోకాళ్ళ నొప్పుల సమస్యలు, కార్టి అదేది కార్టిలేజ్ ఇష్యూస్, ఇలాంటివి అనేక రకాలు రావడం జరుగుతుంది. ఒక ఫుడ్ వల్లనే ఇన్ని ఇంతగానం జరుగుతుంటే మరి దాన్ని మనం ఎందుకు రెక్టిఫై చేసుకోకూడదు? ఇప్పుడు చాలామంది అనొచ్చు, మరి ఏ దాంట్లో ఉంటుంది అంటే ఎక్కువ ఆకుకూరలు లైక్ బచ్చల కూర కానీ, క్యాప్సికమ్ అదేది మన పాలకూర కానీ, గోంగూర కానీ, ఇట్లా క్యా కరేపాకులో కానీ దీంట్లో ఎక్కువ మనకు కాల్షియం రిచ్ అనేది ఎక్కువ ఉంటుంది, లేదా వెజిటేబుల్స్లో కానీ ఇట్లా తీసుకోవాలి. ఎందుకు అని అంటే మనం ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూస్తే కూడా జిమ్ము చేస్తున్న వాళ్ళకు కూడా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. మరి వాళ్ళు జిమ్ము చేస్తలేరు అంటే ప్రాపర్గా జిమ్ము చేస్తున్నారు, కానీ డైట్ అనేది ఎక్కడ ఉంది? డైట్ లేదు. డైట్ ఎందుకు తీసుకోవట్లేదు అంటే టైం లేదు. జిమ్కి ఇచ్చిన టైం మళ్ళీ డైట్కి ఎందుకు ఇస్తలేరు? ఇప్పుడు ఎందుకు నేను ఈ రెండు పాయింట్అవుట్ చేసిన అంటే, ఇప్పుడు మనం చైర్ తీసుకున్నా లేదా దాని మీద ఇప్పుడు చైరే తీసుకుందాం ఎగ్జాంపుల్. ఇప్పుడు చైర్ మీద కూర్చోవాలి అని అంటే ఏమన్నా వన్ లెగ్ కానీ ఏదన్నా టూ లెగ్స్ లేకుంటే మనం కూర్చోగలుగుతామా? Absolutely no. Balance అనేది అవుట్ అవుతుంది, లేదా కింద పడిపోవడమో జరుగుతుంది. మన బాడీ కూడా అంతే.
ఇప్పుడు వన్స్ మోకాళ్ళ నొప్పులు అనేది స్టార్ట్ అయిందనుకోండి, లేటర్ ఆన్ మనం ఎక్కువ దూరం నడవలేము, ఉరకలేము, నిల్చోలేము. ఇంకా అప్పుడు ఏమైందంటే మనల్ని ఒకరు తీసుకువెళ్ళాలి ఎక్కడికి వెళ్ళినా. ఆ స్టేజ్ బెటరా, హెల్తీగా ఉండి అందరితో పాటు తిరగడం ఇంపార్టెంట్ అనేది మీ మీ ఇష్టం, అది మీకు వదిలేస్తున్నా. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో చూస్తే కూడా చాలామంది స్పైసీ ఫుడ్, మసాలా ఫుడ్ ఇష్టపడుతున్నారు. మ ఇంకోటి ఇప్పుడు ఏవైతే నేను ఇప్పుడు పన్నీర్ కానీ లేదా వెజిటేబుల్ కర్రీస్ కానీ కర్రీస్ కానీ ఇట్లా తీసుకోమంటానో అవి టైం లేదంటున్నా. ఇప్పుడు నేను ఒక సింపుల్ క్వశ్చన్ వేస్తాను మీకు. ఇప్పుడు మీరు పేరెంట్స్ ఉన్నారు, ఎంతోమంది పేరెంట్స్ ఉన్నారు, మీ పిల్లలకు ఏదైనా ఒక వెజిటేబుల్ గురించి కానీ గ్రీన్ లీఫీ వెజిటేబుల్ గురించి కానీ లేదా ఫ్రూట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేపిస్తూ తినిపిస్తున్నారా? ఈ క్వశ్చన్ మీకే వదిలేస్తా. ఎందుకంటే ఎవరైతే పిల్లలు ఏడుస్తారో ఇమీడియట్గా వాళ్ళ చేతిలో ఫోన్ అనేది పెడుతున్నాం. ఎందుకంటే ఏడిపియడం బంద్ చేపించి తినిపించవచ్చు ఏదో ఒకటి అని. దాని బదులు ఇట్లా ఇంపార్టెన్స్ చెప్పండి, స్పినాచ్ తింటే దాంట్లో కాల్షియం వస్తుంది, పొటాషియం వస్తుంది అని. సో that ఏమైందంటే వాళ్ళకి ఫుడ్ మీద నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. ఇంకోటి కొంతమంది చూసే పిల్లలు కూడా కొన్ని మాత్రమే తినింటారు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అన్నీ తీసేసి వాళ్ళు ఇష్టం ఉన్నది ఏదో ఒకటి తినింటారు. అట్లా కాకుండా అన్నీ తినేటట్టు అలవాటు చేయాలి, అది మీ పేరెంట్స్ వల్లనే అవుతుంది. లేదనుకోండి ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు డయాబెటీసే తీసుకుందాం ఎగ్జాంపుల్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్కి వస్తున్న డయాబెటీస్ రేపు పొద్దున ఇప్పుడు రాబోయే తరాల్లో మన మోకాళ్ళ నొప్పులు ఎందుకు రావు? అవి కూడా ట్వంటీ ఇయర్స్ లోపల రావచ్చు, చెప్పలేము. అది డిపెండ్స్ ఆన్ మనం ఇస్తున్న నాలెడ్జ్ లేదా మనం తీసుకున్న డైట్ బట్టే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలాంటి కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏవైతే తీసుకుంటారో అప్పుడు మనము మోకాళ్ళ నొప్పుల బారిన కానీ లేదా మన గొజ్జు అరిగిపోవడం కానీ ఇవన్నీ రాకుండా ఉంటాయి. వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. That's it friends, thank you.